హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హెన్నా వాడడం అనేది ఒక మంచి పద్ధతి అండి. వీలైనంత వరకు వీక్లీ వన్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. లేదు టైం ఉండదు మాకు, వీలు పడదు అనుకున్న వాళ్ళు 1 మంత్కి ఒకసారన్నా హెన్నా పెట్టుకోవడానికి ట్రై చేయండి. హెన్నా అనేది మన హెయిర్కి చాలా ప్రొటెక్షన్ ఇస్తుంది. మనము ఫేస్కి మనం సన్ స్క్రీన్ లోషన్ పెట్టుకొని మనం బయటికి వెళ్తే మన ఫేస్ని సన్ స్క్రీన్ లోషన్ ఎలా రక్షిస్తుందో, సో మన హెయిర్ని కూడా హెన్నా అట్లా ప్రొటెక్షన్ ఇస్తుంది అనమాట. హెన్నా పెట్టుకోవడం అనేది చాలా మంచి హ్యాబిట్ అండి. ఆ హెన్నాని మనం ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో మరి ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ని వెలిగించుకొని ఒక గిన్నెలో 1 గ్లాస్ వరకు అయితే వాటర్ వేడి చేసుకోవాలి. వాటర్ వేడైన తర్వాత ఒక టీ బ్యాగ్ అయితే అందులో డిప్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ మనం ఏం చేస్తున్నామంటే డికాషన్ ప్రిపరేషన్ చేస్తున్నాం కాబట్టి అందరి దగ్గర టీ బ్యాగ్స్ అవైలబుల్గా ఉండవు కాబట్టి మీ దగ్గర టీ పొడి ఉన్నా, ఎలాంటి టీ పొడి ఉన్నా మీరు ఆ టీ పొడితో కూడా మీరు డికాషన్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనకు మెయిన్ ఏం కావాలంటే డికాషన్ కావాలి. నేనైతే ఒక బ్యాగ్ తీసుకున్నాను. ఒక బ్యాగ్ అయితే వాటర్లో డిప్ చేసి నేను ఇక్కడ డికాషన్ అయితే ప్రిపేర్ చేశాను. మీరు టీ పౌడర్తో కానీ మీరు డికాషన్ని ప్రిపేర్ చేస్తే దాన్ని బాగా మరిగించిన తర్వాత ఆ వాటర్ని మీరు ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అది పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం హెన్నాని ఎలా మిక్స్ చేసుకోవాలో చూద్దాము. మనం హెన్నా మిక్స్ చేసుకుంటప్పుడు వాటర్ క్వాంటిటీ అనేవి కొంచెం ఎక్కువనే ఉండాలండి. ఎందుకంటే మనం హెన్నా మిక్స్ చేసినప్పుడు కొంచెం గట్టిపడింది అనుకో, మళ్ళీ పలుచగా చేసుకోవాలంటే మనం నార్మల్ వాటర్ కలపలేం కదా. ఒకవేళ నార్మల్ వాటర్ కలిపినా మనకు అంత సాటిస్ఫై ఉండదు కాబట్టి ఈ డికాషన్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ చేసుకున్న ప్రాబ్లం ఏం లేదు. మనం ప్రిపేర్ చేసుకున్న వాటర్ అనేవి పూర్తిగా రూమ్ టెంపరేచర్కి రావాలండి. వేడివేడిగా అయితే కలపకూడదు. ఇక్కడ నేను తీసుకున్న హెన్నా ప్యాకెట్ క్వాంటిటీ వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్ క్వాంటిటీ ఉంది. ఇక్కడ గిన్నెలో చూపిస్తుంది మెంతి పిండి అండి. ఈ మెంతి పిండిని నేనే ఇంట్లో ప్రిపేర్ చేశాను. బాగా మిక్సీ పట్టుకొని జల్లించుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇది ఒక 3 టేబుల్ స్పూన్ ఉంటుందండి హెన్నా పొడి. దాంట్లోకి మనం ఒక 2 టేబుల్ స్పూన్ మెంతి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హెన్న మీకు చూపిస్తున్న క్వాంటిటీ కంటే నేను కొంచెం ఎక్కువనే కలుపుకున్నానండి, ఎందుకంటే నాది లాంగ్ హెయిర్ కాబట్టి అది స్కిప్ అయిపోయింది క్లిప్పు. ఇక్కడ మనం కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి నూనెని కూడా తప్పనిసరిగా వేసుకోవాలండి. ఇక్కడ వీడియో అనేది ఫ్రీజ్ అయిపోయింది. అందులోకి ఈ విటమిన్ క్యాప్సిల్స్ ఉంటాయి కదండి, అవి కూడా 2 వేసుకోండి. ఎందుకంటే అది మన హెయిర్ని డ్యామేజ్ చేయకుండా రక్షిస్తుంది అనమాట. ఈ విటమిన్ క్యాప్సిల్ అనేది చాలా మంచిది. సో మీరు 2 విటమిన్ క్యాప్సిల్స్ కూడా మీరు 2 యాడ్ చేసుకోండి. మనం హెన్నా మిక్స్లోకి ఏమేమి యాడ్ చేసామో చెప్తాను. హెన్నా పౌడర్, మెంతి పౌడర్, అలాగే 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 విటమిన్ క్యాప్సిల్స్, అలాగే చేసాము, అలాగే డికాషన్ యాడ్ చేసాము. ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక 3 గంటల నుంచి 4 గంటల వరకు అయితే ఈ హెన్నాని పక్కన పెట్టుకోవాలి. 3 to 4 hours తర్వాతనే మనం హెన్నాని తలకు అప్లై చేయాలి. చాలామంది ఎగ్ లెమన్ వేసి కూడా హెన్నాని మిక్స్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ టైం పెట్టుకుంటున్న వాళ్ళకైతే ఎగ్ లెమన్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం తల గీరుకున్నప్పుడు ర్యాషెస్ ఉంటాయి, లేకపోతే కురుపులు వచ్చి ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే మనం హెన్నా పెట్టుకున్న దానికంటే ఆ ఇరిటేషన్ పైనే మన కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఈ లెమన్ని అలాగే గుడ్డుని, గుడ్డు ఎందుకంటే కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. ఫస్ట్ టైం అనుకోండి మీరు అది తీసుకోలేరు. మనం హెన్నా 2-3 టైమ్స్ అప్లై చేసిన తర్వాత మన మాడు అనేది కొంచెం గట్టిపడుతుంది, మన కుదుళ్ళు అనేవి గట్టిపడతాయి, హెయిర్ ఫాల్ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది, మనకు కూడా మంచి సాటిస్ఫై ఉంటుంది అనమాట. మనకు సాటిస్ఫై వచ్చినప్పుడే కదండి మనం ఈ పనిని మళ్ళీ ఒకసారి చేయగలుగుతాము. అందుకోసం అని చెప్పేసి మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే మీరు ఎగ్ లెమన్ యాడ్ చేసుకోకండి. మీరు ఒక 2-3 టైమ్స్ ఈ హెన్నాని అప్లై చేసుకున్నట్టయితే మీరు తర్వాత ఆ ప్రాసెస్లో మీరు చేసుకుంటే బాగుంటుంది. సో నేనైతే ఈ ప్రాసెస్ని నా పెళ్ళి కాకముందు అయితే వీక్లీ వన్స్ ట్రై చేసేదాన్ని. పెళ్ళైన నుంచి అయితే నేను ఇవి వాడలేదు. సో మీ అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఈ మంచి రెసిపీనే కదా ప్రతి ఒక్కరికి యూజ్ అయితే బాగుంటుందని చెప్పేసి నేను ఈ వీడియోని మీ దగ్గరికి తీసుకురావడం జరిగింది. సో ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే ఇలాగే చేయండి. ఒక 3-4 టైమ్స్ తర్వాత మీరు మళ్ళీ హెన్నాని పెట్టుకోవాలనుకున్నప్పుడు ఎగ్ లెమన్ కూడా యాడ్ చేసి మీరు పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. హెన్నాని పెట్టుకునేటప్పుడు మనం ఖచ్చితంగా ఒకళ్ళ హెల్ప్ అయితే తీసుకోవాలండి. ఒకళ్ళ హెల్ప్ లేకపోతే మాత్రం ఇట్లా పిచ్చి పిచ్చి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో నేనే పెట్టుకుంటున్నాను కాబట్టి నేనైతే 2 పొరలుగా తీసి అయితే పెట్టుకున్నాను. సో ఎవరిదన్నా హెల్ప్ ఉంటే మాత్రం వెనక నుంచి మంచిగా కొన్ని కొన్ని హెయిర్స్ తీసి మనం రౌండప్ చేసుకుంటా హెడ్ అంతా అప్లై చేయాలి. సో నాకు కుదరలేదు పెట్టుకోవడం, అంత రాలేదు. సో నేనైతే లాంగ్ హెయిర్ ఉండడం వల్ల కొంచెం చిక్కులు తొందరగా పడతాయి కదా, నేనైతే ఇట్లా నచ్చినట్టుగా పెట్టేసుకున్నాను. మీరు మాత్రం హెన్నాని అప్లై చేసుకుంటప్పుడు ఒకళ్ళ హెల్ప్ని మాత్రం తప్పనిసరిగా తీసుకోండి. పూర్తిగా హెన్నానైతే నేను అప్లై చేశాను. హెన్నా అప్లై చేసుకునే ముందు తలకి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఉండాలండి. డైరెక్ట్గా హెన్నాని అయితే హెన్నాని అప్లై చేసుకున్న తర్వాత ఒక 30 to 40 minutes ఉండి హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. నా జుట్టు మొత్తం ఆరిన తర్వాత చూసుకుంటే చాలా సిల్కీగా, సాఫ్ట్గా, కొంచెం మందంగా కూడా అనిపించింది. మనం హెన్నా పెట్టిన రోజే ఆ తేడా అనేది మనం గమనించవచ్చండి. ఇంతకుముందు నా వీడియోలో మీరు చూసినట్టయితే నా హెయిర్ కొంచెం పల్చగా ఉండింది. ఇప్పుడు చూడండి కొంచెం మందంగా అనిపిస్తుంది. హెన్నా పెట్టడం అనేది చాలా మంచి పద్ధతి అండి. హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళైతే నిజంగా ఖచ్చితంగా మీరు ఈ రెమెడీని వాడాలి తప్పనిసరిగా. మీరు ఆ రిజల్ట్ని చూడాలి, మీరు కూడా మంచి సాటిస్ఫై అవ్వాలి. సో ఇదండి మన వీడియో. మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. Bye bye bye.